హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Likhitha vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. నా డైలీ రొటీన్ పిల్లలతో ఎట్లా ఉందనేది షేర్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు ఇంకా మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్లోకి ఇడ్లీ పెట్టాను అండ్ టీ పెట్టుకున్నా. పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసేస్తున్నాను. చేసేసి ఆ తర్వాత అయితే వాళ్ళని స్కూల్కి పంపించాక ఇంట్లో అయితే చాలా బోల్డ్ అంత పని ఉంది. ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్స్కి అయితే మీ సపోర్ట్ అయితే కావాలి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టడం వల్ల ఛానల్ గ్రోత్ అవుతుంది అండ్ సపోర్టివ్గా ఉంటుంది మీ లైక్ షేర్ అనేది. అండ్ అట్లాగే ఏమన్నా తప్పులు అట్లా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. వాటిని మేము అంటే కరెక్షన్ చేసుకునే ఆపర్చునిటీ అనేది ఉండిద్ది. అండ్ ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ది ఆటో వచ్చింది కదా, అక్కడైతే ఆటో మీద పచ్చిమిర్చి, సొరకాయ, అల్లం, గుత్తొంకాయ, క్యారెట్, టమాటోస్ అయితే తీసుకున్నా. అవి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం అనేసి గ్రోసరీస్ తెచ్చిన కవర్స్ అయితే ఉంటాయి కదా, వాటినే యూస్ చేసుకుంటున్నాను. మళ్ళీ సపరేట్గా జిప్ లాక్ కవర్స్ అట్లాంటివి ప్రజెంట్ అయితే ఏం తీసుకోలేదు. అవి ప్లాస్టికే కదా గాయస్, ఎలాగో ఇంకా అది ఇది ఎందుకు అన్నీ యూస్ చేయడం. ఇట్లాగే ఈ కవర్లని రీయూస్ చేసుకుంటే మనం కొద్దిగా పొల్యూషన్ అయితే ప్లాస్టిక్ పొల్యూషన్ తగ్గించిన వాళ్ళం అవుతాం కదా ఎంతో కొంత. సో అదే వాడుతున్నాను. అండ్ రైస్ ఎలక్ట్రికల్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. దోసకాయ టమాటా అయితే వండుతున్నా. అంట్లన్నీ తోమేసాను గాయస్. ఎన్ని అంట్లు ఉన్నాయో చూసారు కదా ముందు క్లిప్లో. అండ్ అట్లా డబల్ పని అయితే పడిపోయింది. అంట్లన్నీ తోమాను కానీ కిందంతా వాటర్ లీకేజ్ అయిపోయినాయి, షింక్లో వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇంక ఇదంతా కడుక్కోవాలి. ఫస్ట్ అయితే ముందు క్యారేజెస్ అయితే ఇచ్చేయాలి పిల్లలకి. పిల్లలు వెళ్ళిన కాడ నుంచి 8:45కి వ్యాన్ వస్తుంది. వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి ఇంక ఇంట్లో పనే సరిపోయిద్ది. టిఫిన్ చేసే గ్యాప్ కూడా ఉండదు. మ్యాక్సిమం ఇంట్లో ఆడవాళ్ళకి ఎంత పని ఉండిద్దో తెలిసిందే కదా, సపరేట్గా నేను చెప్పక్కర్లేదు. వాషింగ్ మిషన్లో క్లాత్స్ వేయడం అని, అంట్లు ఎక్స్ట్రా ఇంకా పిల్లలు ఉన్నారంటే వాళ్ళు చేసే అల్లరి ఉంటుంది కదా, అదంతా సదురుకోవడానికే సరిపోయిద్ది. వాళ్ళు ఏమేమి టాయ్స్ తెస్తారో, ఎక్కడెక్కడి నుంచో తెస్తారో అవన్నీ మళ్ళీ సదిరి పెట్టుకొని నీట్గా చేసుకునేపాటికి ఇంకా 12 అట్లా అయిద్ది. క్యారేజ్ ఇచ్చి వచ్చి అప్పుడు నేను టిఫిన్ చేసి కాసేపు రిలాక్స్ అయితే అవుతాను.
ఇక్కడ వచ్చేసి దోసకాయ టమాటా వండేసాను. కార్న్ఫ్లెక్స్ ఉంటే మిక్స్చర్ అది స్నాక్స్కి అయితే పెట్టేశాను. ఇంకా వీళ్ళకైతే అన్నం కలిపేసి ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళకి అది వేడిగా ఉండిద్ది కదా రైస్ అని కర్రీ అప్పుడే వండింది. ఇంకా అక్కడికి వెళ్ళి అది మళ్ళీ ఆరిద్దో ఆరదోలే అని ముందే ఫ్యాన్ కింద ఆరబెట్టేసి కలిపేసి పెట్టేస్తాను. ఎగ్జాక్ట్గా ఒక 10 to 15 minutes ఉంది లంచ్ అవర్కి అనగా ఇస్తాను క్యారేజ్, సో that అది పాడవదు. ఎందుకంటే మనం చేత్తో కలుపుతాము అది సప్పబడిపోయిద్ది అన్న డౌట్ ఉండిద్ది కదా. ఇలా 15 to 10 minutes ఉందనంగా ఇస్తే ఏమవదు. సో నేనైతే ఇట్లాగే ఇస్తాను క్యారేజ్. సమ్మర్ వచ్చేసింది కదా, ప్రజెంట్ అయితే మార్నింగ్ కట్టేయచ్చు, కానీ వీళ్ళు సరిగ్గా అన్నం కలుపుకోరు. ఆయమ్మ వాళ్ళు ఉంటారు కానీ నాకేంటంటే కొద్ది గిల్టీ ఫీలింగ్, ఏ కర్రీ అన్నా అవని అందరివి పిల్లలందరివి కలుపుకుంటూ వస్తారు కదా అన్నం, ఒక్కొక్కరిది ఎగ్ అట్లా ఉంటుంది కదా, ఆల్ మిక్సింగ్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇంక నేనే కలిపేసి ఇచ్చేస్తా. అయితే క్యారేజీ కట్టేశాను నేనే, ఇంకెళ్ళి ఇచ్చేసి వచ్చి ఇంకా మధ్యాహ్నం అయితే కాసేపు పడుకొని ఇంకా లేచి టీ అయితే పెట్టుకొని తాగేసాను. ఇంకా 4:30కి పిల్లలు వస్తే మిల్క్ బాయిల్ చేసి ఇంకా వాళ్ళకి ఇచ్చి ఇంకా వాళ్ళని అయితే చదివిపిస్తున్నాను. హోంవర్క్స్ అవి ఉంటాయి కదా ఈవినింగ్, ఇంకా వాళ్ళతో అవి అయితే చేపిచ్చి ఆ తర్వాత కాసేపు ఆడుకోవడానికి వదిలేస్తాను. ఒక్కోసారి అయితే ముందే ఆడుకుంటారు, తర్వాత స్నానం చేసి ఇంకా అప్పుడు వర్క్స్ రాస్తారు. ఇవాళ అయితే ముందు వర్క్స్ రాసే వెళ్ళమని చెప్పా, ఎక్కువ ఉన్నాయి హోంవర్క్స్ అని చెప్పి. సో that ముందైతే బుక్స్ తీశారు. ఇంకా నేను అట్లా టీ తాగుతూ వీళ్ళకైతే వర్క్స్ చేపిచ్చేసాను. విఘ్నేష్కి డైరీ చూడడం వచ్చిద్ది కానీ రీడ్ అండ్ రైట్కి రీడ్కి తేడా తెలియదు. సో that నన్ను అడుగుతూ ఉంటాడు సబ్జెక్ట్కి డే టు డే అన్నీ ప్రతిదీ రోజు కొత్తే. సతీష్ అనుకోండి టర్మ్ బుక్స్ ఉంటాయి, టర్మ్ బుక్స్లో కాపీ రైటింగ్స్ లాగా ఉంటాయి కదా, డాట్స్ అట్లా పెట్టి అట్లాంటివి, లేదా ఇట్లా మిస్ కనుక ఇట్లా రూల్ బుక్స్లో రాసిస్తే వాడు వాడు రాసేసుకుంటాడు. డైరీతో పని ఉండదు కదా ఎల్కేజీ పిల్లలకి. నోట్సెస్ కానీ టర్మ్ బుక్స్ కానీ చూసి రాసుకుంటాడు. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే డైరీలో ఇచ్చిన దాని ప్రకారం మనం అంటే ఏ లెసన్లో ఏంటి, ఏ పేజ్ నెంబర్లో ఏం రాయాలి సబ్జెక్ట్ అనేది వాళ్ళకి అలవాటు చేస్తున్నారు కాబట్టి డైరీ రాస్తున్నారు. సో that మనం చూసి వాళ్ళతో రాపిచ్చేయాలి. సతీష్తో బాధ ఉండదు, కొద్దిగా రైటింగ్ వల్గర్గా ఉన్నా అంటే ఎల్కేజీ కదా అట్లాగే ఉండిద్దేమో, వాడిది వాడు హోంవర్క్స్ అయితే రాసేస్తాడు, వాడితో బాధ ఉండదు. విన్నుకే కొద్దిగా డైరీలో చూసి చెప్పాల్సి వచ్చిద్ది. బట్ ఇద్దరు రైటింగ్ స్పీడే. విఘ్నేష్కి డైరీలో చూసి చెప్పాల్సి వచ్చినా రాయడం మటుకి చాలా స్పీడ్గా రాస్తాడు హోంవర్క్స్ అనేవి, ఎక్కడా ఆగడు. ఇంకా చదివిపించేటప్పుడు ఉంటుంది వాడితో తిప్పలు. ఇంకా వర్క్స్ ఫినిష్ అయిపోయినాక నైట్కి అయితే ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా మార్నింగ్ వండిన దోసకాయ టమాటా ఆఫ్టర్నూన్కే వచ్చింది. సో that ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఫస్ట్ ఆప్షన్గా తీసుకొని ఇంకా నైట్కి అయితే డిన్నర్కి ఇంకా అదే స్టార్ట్. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ తీసుకొని ప్యాన్లోకి ఎగ్స్ చేత కొట్టుకొని దానిలో ఇంకా నేను సాల్ట్, టర్మరిక్ పౌడర్ ఏం వేయలే, ప్లెయిన్గా ఇట్లా ఫ్రై చేసేసుకొని వేరే బౌల్ వేసేసుకొని ఇంకా అదే ప్యాన్లోకి అయితే మళ్ళీ ఆయిల్ తీసుకొని మన దగ్గర ఏమైతే వెజ్జెస్ ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు గాయస్. నా దగ్గర అయితే క్యారెట్, క్యాబేజ్, మిర్చి, ఆనియన్స్ ఈ ఫోరే వేస్తున్నాను నేను. అండ్ అట్లాగే సోయా సాస్ అయితే యూస్ చేస్తాను కలర్ కోసం. అంటే మనం బయట తిన్న ఆ కిక్ అయితే ఉండాలి కదా, కనీసం టేస్ట్ కుదరకపోయినా మనకి సీనరీకి అట్లా ఉండాలని చెప్పి సోయా సాస్ అయితే వేస్తాను నేను. బాగానే ఉండింది ఫ్రైడ్ రైస్ అయితే బాగానే ఉంది, చూస్తారు కదా లాస్ట్లో అయితే మీరు. అండ్ ఆనియన్స్, మిర్చి, క్యారెట్, క్యాబేజ్ ఇవన్నీ వేసేసి సాల్ట్ వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. బయట కొనుక్కోవాలన్నా మనకి కాస్ట్ 90 రూపీస్ అట్లా ఉండిద్ది అనుకుంటా పర్ ప్యాక్. కాస్ట్ అంత డీటెయిల్గా తెలియదు, పిల్లలతో బయట ఫుడ్ అంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే కదండి. సో that ఇంట్లో అయితే వచ్చినాయే కదా, సింపుల్గా చేసేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి వైట్ రైస్ వండేసుకుని ఇట్లా సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. అండ్ మనం ఇంట్లో చేస్తే హైజీనిక్గా కూడా ఉంటుంది కదా హెల్త్ పరంగా. సో అందుకని గైస్ ఇట్లా ఫ్రై అయిపోయినాకైతే ఆ వీడియోలో చూపించినట్టుగా అన్ని స్పైసెస్ అవి యాడ్ చేసుకొని రైస్ వేసేసుకొని తిప్పేసుకుంటే బాగానే ఉండిద్ది. అండ్ చెప్పు, నువ్వు
ఫోటో తీస్తాను.
వీడియో తీస్తున్నావు, వీడియో కదలకుండా అస్సలు తీయడు వీడియో. హాయ్ చెప్పు. హాయ్ గాయ్స్,
Hi guys.
మేము ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తున్నాము. మా అబ్బాయికి బ్రేక్ ఇచ్చేసా, ఎందుకంటే చేతులు బాగా నొప్పి వస్తున్నాయి అంట. వీడియో తీసింది వీడియో ఇప్పుడు దాకా, అందుకే కొద్ది వీడియో షేక్ అయింది, ఏమనుకోమాకండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ గాయ్స్ అని
హాయ్ గాయ్స్. ఇందాక హాయ్ గైస్.
ఇందాకే అన్నావా? ఎందుకు సిగ్గుపడుతున్నావు నువ్వు?
నువ్వు నవ్వుతుంటే నాకు నవ్వు వస్తుంది. మేమిద్దరం ఇంకా అదే విన్నుగాడు వీడియో షూట్ చేశాడు, చేతులు నొప్పి వస్తున్నాయి అన్నాడు. ఇంక ఎలాగో వెజ్జెస్ ఫ్రై అవ్వాలని చెప్పేసి సోది పెట్టుకున్నామా, కొద్దిగా లైట్గా ఆనియన్ మాడింది. ఇంకా అవన్నీ ఫ్రై అయినాక ఇంకా పక్కకు పెట్టుకున్న ఎగ్ కూడా వేసేసి కారం అండ్ అట్లాగే కొద్దిగా ఇంట్లో ఉంటుంది కదా మనం మసాలా పౌడర్ ఫ్రైస్లో వెజ్ అండ్ నాన్ వెజెస్లో వేస్తాం కదండి, ఆ మసాలా వేసినా చాలు, లేదా స్టార్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏదో ఒకటి యాడ్ చేస్తే చాలు. నేనైతే ఒక 1 స్పూన్ వేసాను మసాలా పౌడరు. ఇంకా అవి కూడా ఒకసారి తిప్పుకొని వైట్ రైస్ ఉండింది కదా అది యాడ్ చేసేసుకుంటే సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే అయిపోద్ది. రైస్ వేసాక ఒక 10 minutes, 5 to 10 minutes stove మీద అయితే ఉండాలి, కొద్ది మీడియం మంట మీద ఉండి దగ్గరుండి తిప్పుతూ ఉంటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది బాగుండిద్ది. ఇట్లా వేసి అమ్మటే తీస్తామంటే బాగోదు, ఏదో గుడ్లు పొరుటు అన్నం కలుపుకున్నట్టుగా ఉంటుంది. నేనైతే సోయా సాస్ కూడా ఒక హాఫ్ మూత అయితే వేసా, అంటే బాటిల్ మూత ఉండింది కదా సోయా సాస్ బాటిల్ది, దానిలో హాఫ్ అన్నట్టు వేసి బాగా మిక్స్ చేసేసి మీడియంలో పెట్టి ఇంకా 5 to 10 minutes మధ్యలో అయితే ఉంచాను. బాగా ఫ్రై అవనిచ్చేసా రైస్ని. సేమ్ యాజ్ యూజ్ ఇలా సింపుల్గా చేసేసుకుంటే బాగానే ఉండిద్ది. మేమైతే ఇంకా నైట్ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. కొద్దిగా టమాటో సాస్ ఉంటే దాంతో సర్వ్ చేసుకున్నాము, ఆనియన్స్ కట్ చేసుకుని. మా విఘ్నేష్ అన్నం చేత్తో తిండగాని ఇట్లా ఫ్రైడ్ రైస్ అయినా ఏవైనా వాడోన్గా ఆడు తినేస్తాడు. అదే అన్నం అనుకోండి మనమే పెట్టాలి, ఇంకా వాళ్ళకి పెట్టి వాళ్ళని పనుకోబెట్టి. స్కూల్లో అయితే సాటర్డే సైన్స్ ఎక్స్పో ఉందని చెప్పి అన్నారు. సో that వాళ్ళకి ప్రాజెక్ట్ ఇస్తే చేస్తున్నా. ఇంకా వాటికైతే ప్రిపేర్ చేసుకున్న క్రయాన్స్ అవన్నీ చేసుకొని ఇంకా నైట్ నేను పడుకోకుండా వీళ్ళకైతే ఇట్లా చేసా, ప్లాంట్ పార్ట్స్ ఆఫ్ ప్లాంట్ అయితే చేసా ప్రాజెక్ట్ సింపుల్గా, అంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా మళ్ళీ, సో that అట్లా అయితే చేసా. విఘ్నేష్ కానీ చేసా, కానీ లాస్ట్ మినిట్లో అయితే మారిపోయింది డెసిషను. ఇది ఆ విఘ్నేష్ అనే పేరు మీద మళ్ళీ వైట్ పేపర్ అంటించి స్టిక్ చేసి సతీష్కి అయితే పెట్టి పంపించేశాను. ప్రాజెక్ట్ అయితే ఎట్లా ఉంది గైస్ చూడండి. టైం అయితే 12 అయింది. ఇంకా ప్రాజెక్ట్ అయితే ఫినిష్ అయింది ఒకటిది, ఇంకొకరు చేయాలి. వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. నచ్చితే like, share, subscribe. Thank you so much.